ఈ సంవత్సరం రంజాన్ ఉపవాసాలు మార్చి 2వ తేదీ ఆదివారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఇఫ్తార్ సమయంలో ఖర్జూరం తినడం చాలా శ్రేష్టం. రంజాన్ మాసం, దాని ప్రాముఖ్యత మరియు ఆచారాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఇస్లాం మతంలో రంజాన్ నెల ఎంతో పవిత్రమైనది. ఈ నెలలో ఖురాన్ అవతరించిందని ముస్లింలు విశ్వసిస్తారు. ఈ మాసంలో ఉపవాసం ఉండడం ఇస్లాం ధర్మంలో 5 మూల స్తంభాల్లో ఒకటి. ఉపవాసం అంటే కేవలం ఆహారం, నీరు మానేయడం మాత్రమే కాదు, చెడు ఆలోచనలు, మాటలు ఇంకా చేష్టలకు దూరంగా ఉండడం. రంజాన్ మాసం ఆత్మశుద్ధికి, దైవ చింతనకు, దాన ధర్మాలకు ప్రాధాన్యత ఇస్తుంది. రంజాన్ నెలలో ముస్లింలు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉంటారు. సూర్యోదయానికి ముందు తీసుకునే ఆహారాన్ని sehri అంటారు. సూర్యాస్తమయం తర్వాత ఉపవాసం విరమించే సమయాన్ని iftar అంటారు. ఈ ఉపవాస సమయంలో నీరు కూడా తాగకూడదు. రంజాన్ నెలలోని 3 భాగాలు. మొదటిది 10 రోజులు రహ్మత్, దేవుని కరుణలో కోరుకునే సమయం. రెండో 10 రోజులు అనగా బర్కత్, దేవుని ఆశీర్వాదాలను పొందే సమయం. చివరి 10 రోజులు అనగా మగ్ఫిరత్, పాప విముక్తి కోసం ప్రార్థించే సమయం. ఇప్పుడు రంజాన్ నియమాల గురించి తెలుసుకుందాం. ప్రతిరోజు 5 పూటలా నమాజ్ చేయాలి. జకాత్ అనగా దానం చేయడం చాలా ముఖ్యం. మీ సంపాదనలో కొంత భాగాన్ని పేదవారికి దానం చేయాలి. చెడు ఆలోచనలకు దూరంగా ఉండి దైవ చింతనలో గడపాలి. ఖురాన్ పఠనం, దాన ధర్మాలు, పేదవారికి సహాయం చేయడం వంటి పనులు చేయాలి. రంజాన్ ఉపవాసం వల్ల ఆరోగ్య ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శరీరంలో విష పదార్థాలు తొలగిపోతాయి. జీర్ణ వ్యవస్థకు విశ్రాంతి లభిస్తుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. చెడు అలవాట్లను దూరం చేసుకోవచ్చు.